అందరికీ నమస్కారం. నేను మీ వినోద్. బిగ్ బాస్లో అనూహ్యమైన పరిణామం చోటు చేసుకుంది. టాప్ 5 కంటెస్టెంట్స్ అనుకున్నాం కదా, రేపు టాప్ 3కి వెళ్ళబోయేది ఎవరు అంటే తనుజ, ఇమ్మాన్యుయల్, కళ్యాణ్. ఈ ముగ్గురికి తగ్గ పోటీ నడుస్తుంది. అంటే ఫైనల్కి ఎవరు చేరుతారో ఈ ఆదివారం దాకా వేచి చూడాల్సిందే తప్ప మనం ఏం చేయలేం. ఎందుకు అంటే మనకు తనుజ అని ఒకసారి అనిపిస్తే ఇమ్మాన్యుయల్ అని ఇంకొకసారి అనిపిస్తుంది. అదేవిధంగా ఈ రేసులో కళ్యాణ్ చేరడంతో ఇంకా అది పోటీ రసవత్తంగా సాగుతుంది అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ ముగ్గురికి పోటీ ఎందుకు అంటే ఈ మిగతా కంటెస్టెంట్స్ లేరా అంటే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే వీళ్లకు ఓటింగ్ పర్సెంట్ ఎక్కువ ఉన్నది. వీళ్ళు అలాంటి పర్ఫార్మెన్స్ బిగ్ బాస్లో ఇచ్చారు. సో ఈ తనుజాకు, ఇమ్మాన్యుయల్కి, ఈ కళ్యాణ్కి ఎవరెవరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు, అసలు వీళ్ళు టాప్ 3లో వెళ్ళడానికి కారణం ఏంటి, వీళ్ళు ఏం అంటే ఎలాంటి ఆటలాడారు, ఎలాగా వీళ్ళు ఈ స్థాయికి వచ్చారనేది ఒకసారి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బిగ్ బాస్ సీజన్ 9 క్లైమాక్స్కి చేరుకుంది. ఈ సీజన్ విన్నర్ రేసులో తనుజ, కళ్యాణ్, ఇమ్మాన్యుయల్ ఉన్నారు. అయితే సోషల్ మీడియా సహా ప్రతి పోల్స్లోనూ కళ్యాణ్కి విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. ముఖ్యంగా తనుజాతో టఫ్ ఫైట్ ఉంటుందని అనుకున్న వాళ్ళకి కూడా షాకిస్తూ కళ్యాణ్కి మొదటి 2 రోజులు బీభత్సమైన ఓటింగ్ పడిందని టాక్. అంటే ఇక్కడ తనుజ మనం టాప్ ఫస్ట్ అంటే టాప్కి వెళ్ళిపోద్దని మనం అందరం అనుకున్నాం. కానీ ఈ అనూహ్యమైన పరిణామంతో కళ్యాణ్ కూడా తనకు తగ్గ పోటీ వచ్చాడు. అది సడన్గా ఇలా జరగడానికి అసలు ఎందుకు జరిగింది ఇలా, అసలు దాన్ని జరగడానికి కారణమేంది, ఎవరన్నా ఇలా ఈ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నారా? ఎంత సపోర్ట్ చేసినా కూడా తనుజాకున్న ఫాలోయింగ్ కానీ తనకున్న అభిమానులను ఈ కళ్యాణ్ సంపాదించుకోలేదు. అయినా నాకు తెలిసినంత వరకు అయితే కళ్యాణ్ ఫస్ట్ నుండి అరాకొర ఆడుతూ తక్కువ ఫాలోవర్ని తెచ్చుకున్నాడు. అయినా కూడా టాప్ 5లోకి వచ్చాడంటే అతను చెప్పుకోదగ్గ విషయమే మనం. అయినా కూడా ఈ ఫైనల్కి అంటే ఈ తనుజాకి గట్టి పోటీ ఇస్తున్నాడు అంటే కొంచెం మెచ్చుకోవాల్సిన విషయమే. అయితే నిన్నటి ఎపిసోడ్లో immanuel journey వీడియో వచ్చిన తర్వాత ఇమ్ము ఓట్ శాతం కూడా గట్టిగానే పెరిగింది. కొన్ని పోల్సుల్లో అయితే ప్రస్తుతం కళ్యాణ్ తర్వాత ఇమ్మాన్యుయల్ రెండో స్థానంలో ఉండటం పెద్ద విషయం. మరోవైపు పిఆర్ హ్యాండిల్స్, ఫ్యాన్స్ ఫాలోవర్లు తమ కంటెస్టెంట్స్ని గెలిపించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు.
అక్కడ వచ్చింది అన్నట్టు. అంటే ఈ ఇమ్మాన్యుయల్ కానీ, కళ్యాణ్ కానీ, ఈ తనుజ కానీ వీళ్ళు బయట పిఆర్ కంటెంట్స్ పిఆర్లను పెట్టుకొని, లేదు అంటే ఫ్యాన్ ఫాలోవర్లతోని గట్టిగానే పోటీ ఇవ్వడం జరుగుతుంది. ఈ పిఆర్లు ఏం చేస్తారు అంటే కొన్ని ఛానల్స్ మాట్లాడుకొని కొంతమందితోని డీలింగ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయమని మీ ఛానల్లో వేయాలని అట్లా కొంత ఛానల్స్ మాట్లాడుకుంటారు. అదే క్రమంలో ఈ ఇమాన్యుయల్కి కూడా కొన్ని ఇప్పుడు జబర్దస్త్లో కానీ లేదు అంటే కొన్ని సినిమాలలో యాక్ట్ చేసిండు కదా, సో అలా పరిచయాలు ఎక్కువ ఉండి అతను కూడా కొన్ని కొన్ని కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. తనుజ విషయం కూడా అంతే, ఆమె కొన్ని సీరియల్లో నటించింది. ఆల్రెడీ మనం ఈ బిగ్ బాస్ జర్నీలో తన గురించి వచ్చి తనకు సపోర్ట్ చేయడం కూడా జరిగింది. అయితే బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్స్లు తమకు నచ్చిన వారికి సపోర్ట్ చేస్తూ ఓట్లు వేయాలని వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. ఇందులో భాగంగా Bigg Boss season 8 winner Nikhil తన అభిప్రాయం చెప్పాడు. ఇమ్మాన్యుయల్ లేకపోతే కళ్యాణ్ అంటూ నిఖిల్ ఆన్సర్ ఇచ్చాడు. అయితే బిగ్ బాస్ అప్పుడిప్పుడు కొంతమందిని తీసుకొని వచ్చి, అంటే పాత వాళ్ళని కానీ లేదు అంటే అంతకుముందు పోయిన వాళ్ళను కానీ తీసుకొని వచ్చి, కంటెస్టెంట్స్ని తీసుకొని వచ్చి కొంచెం అంటే మీరు ఎవరికి ఓటేస్తున్నారు, ఎవరు బాగా ఆడుతున్నారు, ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేది రివ్యూ అడుగుతాడు. అదే సందర్భంలో ఈ బిగ్ బాస్ 8 సీజన్ విన్నర్ అయినటువంటి నిఖిల్ని అడిగాడు. నిఖిల్ ఇమ్మాన్యుయల్ అండ్ కళ్యాణ్కి ఎక్కువ పోటీ ఉందని అతను చెప్పాడు. దీంతో నిఖిల్ ఫ్యాన్స్ కూడా కళ్యాణ్కి మా ఓటు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. నిఖిల్తో పాటు సోహెల్, గౌతమ్ కృష్ణ, వాసంతి సహా పలువురు సెలబ్రిటీలు కళ్యాణ్ని సపోర్ట్ చేస్తున్నారు. అలానే అగ్ని పరీక్షలో కనిపించిన వారంతా కళ్యాణ్ని సపోర్ట్ చేస్తూ వీడియోలు పెడుతున్నారు. దీంతో కళ్యాణ్కి గట్టిగానే సపోర్ట్ దక్కుతుంది. ఇది ఒక్కసారిగా ఈ నిఖిల్కి సంబంధించినటువంటి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మొత్తం వారంతా కూడా ఈ నిఖిల్కి, కళ్యాణ్కి సపోర్ట్ చేయడం జరిగింది. అందువలన తనుజాకి గట్టి పోటీ ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే టాప్ 2లో ఈ ఇమాన్యుయల్ నుండి తనుజ వచ్చే ఛాన్స్ ఉండేది. ఒక్కసారి ఇలాంటి నిర్ణయం వలన టాప్ 3లోకి వెళ్ళిపోయాడు ఈ కళ్యాణ్. మరోవైపు తనుజాకి సీరియల్ స్టార్స్ సపోర్ట్ చేస్తూ ఓట్లు వేయాలని కోరుతున్నారు. అమర్దీప్ భార్య తేజస్విని గౌడ, ముద్ద మందారం టీం, మానస్, నాగులపల్లి ఇలా చాలామంది సీరియల్ నటులు తనుజ విన్ కావాలని కోరుతున్నారు. కానీ నిఖిల్ సీరియల్ స్టార్ అయినప్పటికీ కళ్యాణ్ లేదా ఇమ్మాన్యుయల్ గెలవాలని చెప్పడం విశేషం. ఈ వీడియోపై తనుజ ఫ్యాన్స్ అట్టవుతున్నారు. కన్నడ అయి ఉండి కన్నడ అమ్మాయి తనుజాకి సపోర్ట్ చేయలే అంటూ కామెంట్ చేస్తున్నాడు.
అయితే ఇక్కడ ఇంకొకటి మనం చూసుకున్నట్టయితే తనుజ కన్నడకు సంబంధించిన అమ్మాయి, నిఖిల్ కూడా కన్నడకు సంబంధించిన అబ్బాయి. సో ఫ్యాన్స్ ఏమంటున్నారంటే కన్నడ కన్నడ ఒకటొకటి చూసుకోవాలి కదా, ప్రాంతం చూసుకోవాలి, కానీ ఇలా నువ్వు వేరే వాళ్ళకు సపోర్ట్ చేయడం అది మంచి పద్ధతి కాదని తనుజ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు నిఖిల్ పైన. ఏది ఏమైనా కూడా అక్కడ ఆటను చూడాలి. ఇంకొకటి ఏంటంటే బిగ్ బాస్ అంటే ఆ ఇంట్లో జరిగిన పరిణామాలను చూడాలి తప్ప ప్రాంతం వారు మా చుట్టాలని ఇప్పుడు అలాంటి కోణంలో ఎప్పుడు చూడవద్దు, ఓటేయవద్దు కూడా. అలానే ఇమ్మాన్యుయల్కు జబర్దస్త్ టీం, ఇంద్రజ కమీడియన్లు చాలా మంది సెలబ్రిటీ సపోర్ట్ అందుతుంది. మరి ఈ ముగ్గురులో ఎవరు విన్ అవుతారు అనేది చూడాలి. కళ్యాణ్ లేదా తనుజాలో ఒక ట్రోఫీ ఎత్తడం ఖాయమని అందరు అనుకుంటున్నారు. ఎక్కువ ఛాన్స్ మాత్రం కళ్యాణ్కే ఉందని సోషల్ మీడియా హోరెత్తిస్తుంది. ఇది మరి ఆదివారం వరకు తేలుతుంది ఎవరు విన్నర్ అని. అయితే ఇక్కడ ఇంకొకటి మనం చూసుకున్నట్టయితే టాప్ 5 కంటెస్టెంట్స్లో వీళ్ళుంటే టాప్ 3లోకి వెళ్ళేది అసలు టాప్ 3 అనేదే లేకుండా టాప్ 2 అనే అందరు అనుకున్నారు. ఎవరు? ఇమ్మాన్యుయల్, తనుజ. ఒక్కసారిగా ఓటింగ్ పద్ధతి చూసుకుంటే దాంట్లో ఈ కళ్యాణ్ వచ్చి చేరాడు. ఎందుకు అంటే తన పిఆర్ టీం కావచ్చు, తనకు సపోర్ట్ చేసే మనుషులు కావచ్చు, వీళ్ళందరూ ఎక్కువ స్ప్రెడ్ చేశారు. ఎట్లా కళ్యాణే విన్ అవుతాడు, ఎందుకంటే తన ఆట పర్ఫార్మెన్స్ బాగుంది, లేదంటే తన ఏ గేమ్లోనైనా కూడా చాలా బాగా ఆడుతున్నాడు, అందరితో కలిసిమెలిసి ఉంటున్నాడు అనే విషయాన్ని వీళ్ళు స్ప్రెడ్ చేశారన్నట్టు. కళ్యాణ్ బాగా ఆడుతున్నాడు, అందరికంటే చాలా బాగా ఆడుతున్నాడు, అందరితో కలిసిమెలిసి ఉంటున్నాడు అనే మాటలు ఎక్కువ స్ప్రెడ్ చేశారు. సో దాని వలన ఈ కళ్యాణ్ టాప్ 3లోకి వెళ్ళడం జరిగింది. ఫస్ట్ నుండే ఇమ్మానుయల్ చాలా కష్టపడుతూ వస్తున్నాడు. అంటే ఇక్కడ ఇమ్మాన్యుయల్ ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ జోక్స్ వేయాలి, గేమ్ ఎలా ఆడాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలనేది స్ట్రాటజీ తోటి ఉన్నాడు. కరెక్ట్ గేమ్ ఆడుతున్నాడు. తనుజ కూడా చాలా బాగా ఆడుతుంది. ఎవరితో ఏం మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలి, ఎక్కువ చనువు తీసుకుంటే ఏం మాట్లాడాలి, అంత చనువు ఇచ్చేదాకా చూసుకోవద్దు అనే విషయాలు తను గమనిస్తూ ముందుకు వెళ్ళి టాప్ 5లో నుండి టాప్ 3కి వెళ్తుంది రేపు. సో మనం ఏదైనా కూడా మనం వాళ్ళ ఆట తీరును కానీ, లేదు అంటే వాళ్ళు మాట్లాడే విధానం కానీ వాటిని చూసి ఓటేయాలి తప్ప మావాడు, మా కులం, మా మతం అని ఎప్పుడైనా ఓటేయద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.